హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎగ్ చిల్లీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అండి. అసలు పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మీరు ఏ స్టైల్లో చేస్తారు అది కూడా నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే ట్వంటీ ఎగ్స్ తీసుకున్నానండి. అవి బాయిల్ చేసుకున్నాను నేను. అవి బాయిల్ చేసుకొని ఎగ్స్ని అయితే పొట్టు తీసుకొని ఇలా ఎగ్ని అయితే ఫోర్ షేప్లుగా కట్ చేసుకున్నానండి. అలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిరకాయలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి. అలాగే క్యాప్సికం అయితే ట్రయాంగిల్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను. అలాగే ఆనియన్ వచ్చేసి ఒక ఆనియన్ తీసుకున్నాను, అవి కూడా అదే షేప్లో కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు ఒక ఎనిమిది ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. అవైతే సన్నగా తరుముకున్నాను. అలా తరుముకున్న తర్వాత నేనైతే ఒక బౌ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే కార్న్ఫ్లవర్ ఫోర్ స్పూన్స్, అలాగే టూ స్పూన్స్ మైదా పిండి, అలాగే వన్ స్పూన్ పెప్పరు, అలాగే రాక్ సాల్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే two eggs boy two eggs వేసుకోవాలండి ఇందులో. అలాగే మనం అయితే కొంచెం రెసిపీ అయితే కొంచెమే చేసుకున్నప్పుడు ఒక ఎగ్ అయితే సరిపోతుంది. అదే మనం ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ట్వంటీ ఎగ్స్ కాబట్టి రెండు వేసుకుంటున్నాను నేను. సూపర్ టేస్ట్ ఉంటుందండి అసలు. మనమైతే ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది పట్టదు, ఇంకా వాటర్ ఏ అవసరం లేదు. ఇలా అయితే ఇదిగోండి, ఇలా అయితే రావాలండి. మనం కలుపుకున్నది పిండి మాత్రం మొత్తం ఇలా అయితే రావాలి. మెజర్మెంట్ అయితే ఇలా ఉండాలండి. ఇలా అయితే బాగా కలుపుకున్న తర్వాత మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఆయిల్లో వేసేసుకోవాలండి. పొయ్యి మీద అయితే నేను కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక ప్యాకెట్ పడుతుందండి. అలా ఆ ప్యాకెట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనమైతే ఎగ్స్ అయితే ఇలా ముంచి వేయాలి. మనం కలుపుకున్న పిండిలో అయితే ఇలా ఇలా అయితే వేయాలి ఎగ్స్ని. పక్కన మనకి కొంచెం కొంచెం పిండి పడుతుంది కండి, ఆ పిండివి మనకి అవసరం లేదు, తీసేసి పక్కన పెట్టడమే. మనమైతే ఎగ్స్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. ఇలా అయితే రావాలండి ఎగ్స్ అనేవి.
ఇలా బాగా వేగిన తర్వాత మనమైతే ఇంకా పొయ్యి మీద అయితే బాండీ పెట్టుకున్నాను నేను. అదే ఆయిల్ మళ్ళీ యూస్ చేస్తున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మనం ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి, అలాగే క్యాప్సికమ్, పచ్చిమిర్చి ఇవైతే నేను వేసుకుంటున్నాను. ఇవైతే మనకి వెల్లుల్లిపాయ అలాగే ఉల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక మనమైతే వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయితే ఉండాలండి మనకి. ఇలా వచ్చిన తర్వాత మనమైతే రెడ్ చిల్లీ సాస్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. అది కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఆగిన తర్వాత మనమైతే టమాటో కెచప్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను నేను. షుగర్ వేసుకోవడం వల్ల అయితే మనకి కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. అలాగే డార్క్ సోయా సాస్ అయితే వన్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే వెనిగర్ అయితే వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే అజీనా మోటో హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే పెప్పర్ పెప్పర్ అయితే హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే లాస్ట్లో వైట్ పెప్పర్ పౌ పౌడర్ అయితే వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే లాస్ట్ ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చే అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అయితే ఉండాలి సాసు. మనకి బాగా ఇంకా అంత జ్యూసీ జ్యూసీగా అవసరం లేకపోతే మనమైతే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకొని కొంచెం గ్రేవీ ఉన్నప్పుడు అయితే మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. నాకైతే కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలని చెప్పేసి ఎగ్స్ అయితే వేసుకున్నాను.
ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోండి.
Chilli egg recipe ready అయిపోయింది ఆంధ్ర స్టైల్లో. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.